హనుమాన్ జయంతి పండుగ సందర్భంగా ఆర్మూరు నియోజకవర్గం పరిధిలోని హనుమాన్ మందిరాల్లో భక్తులతో కిటకిటలాడాయి. నిజామాబాద్ జిల్లా ఆర్మూరు నియోజకవర్గంలోని పలు హనుమాన్ మందిరాలలో ఆర్మూరు ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డిని కమిటీ సభ్యులు శాలువాలతో సన్మానం చేశారు. కాంగ్రెస్ పార్టీ ఆర్మూరు ప్రొద్దుటూరు వినయ్ కుమార్ రెడ్డికి హనుమాన్ మందిర కమిటీ సభ్యులు శాలువాలతో సన్మానించారు. ఆర్మూరు నియోజకవర్గంలోని పలు హనుమాన్ మందిరాలు దర్శించుకున్నారు. హనుమాన్ మందిరాలలో తీర్థప్రసాదాలతో అన్నదాన వితరణతో భక్తులతో కిటకిటలాడాయి.
జై బోలో హనుమాన్ కి.
నేడు హనుమాన్ జయంతి సందర్భంగా కాశీ హనుమాన్ టెంపుల్ కమిటీ ఆధ్వర్యంలో ఉదయం నుండి ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ అన్నదాన వితరణ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. గత కొన్ని సంవత్సరాలుగా, దశాబ్దాలుగా ఇక్కడ ప్రతి హనుమాన్ జయంతి సందర్భంగా ఇక్కడ వైభవంగా ఉత్సవాలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈ హనుమాన్ జయంతి కూడా ఉదయం నుండే ప్రత్యేక పూజలు ఇచ్చి గుడిని ముస్తాబుగా అలంకరించి అన్నదాన వితరణ ఆర్మూర్లో మొట్టమొదటిగా ఇక్కడనే తొమ్మిది గంటల ప్రాంతంలో ప్రారంభించడం జరిగింది. భక్తులు వందల సంఖ్యలో వచ్చి పూజలు నిర్వహించి తీర్థప్రసాదాలు స్వీకరించి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని జరగడం జరుగుతుంది. మేము కాశీ హనుమాన్ ఆలయ కమిటీ తరఫున ఆర్మూర్ ప్రజలందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ భక్తులందరినీ వేల సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుతున్నాం.
పట్టణ హిందూ ప్రజ భక్తులందరికీ మరి నేటి రోజున ఈ యొక్క హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి గత వందల సంవత్సరాల నుండి కాశీ హనుమాన్ యొక్క ఈ యొక్క గుడి యొక్క ప్రాముఖ్యత చాలా పెద్దది. ఆర్మూర్ పుట్టిందే ఈ గుడి దగ్గర అనేది అందరికీ తెలిసిన విషయమే. మరి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం ప్రతి పౌర్ణమి రోజు ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది కాబట్టి వారందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ప్రతి సంవత్సరం ఇలాగే భక్తులు వచ్చి ఇక్కడ దేవుడి యొక్క ఆ ఆంజనేయుని ఆ తీర్థ ప్రసాదాలు స్వీకరించి దేవుని కృపకు పాత్రలు కాగలరని మా ప్రాంతం తరఫున ప్రతి ఒక్క భక్తులను వేడుకుంటున్నాం.
మొక్కద్దు, పెద్ద పెద్దలు మొక్కద్దమ్మా. జై శ్రీరామ్.
రైట్ రైట్.
కొంచెం యూట్యూబ్ ఉంటే అందరు వస్తారు.
యూట్యూబ్ యూట్యూబ్
రైట్.
ప్రధాన అనుచరుడు ఏమైనా ఎమ్మెల్యేని ముఖ్యమంత్రులు భయపడుతున్నారు నాకు. మంత్రులు ముఖ్యమంత్రులు భయపడుతున్నారు. ఈరోజు ప్రపంచంలో ఉన్న హిందువులందరికీ, భారతదేశంలో ముఖ్యంగా ప్రమాదంలో ఉన్న హిందువులందరికీ, తెలంగాణలో మరీ ప్రమాదంలో ఉన్న హిందువులందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. రామాయణ స్ఫూర్తి, రాముడికి హనుమానుడు ఎలనో హిందూ ధర్మానికి హిందువులు అట్లా. దయచేసి హనుమాన్ జయంతి నాడే హిందువులం అనుకుంటున్నారు. హనుమాన్ జయంతి తర్వాత కూడా హిందువులమే. హిందూ పుట్టుకనే హిందువు మనది. సచ్చే వరకు హిందువులు ఉందాము, హిందూ మతాన్ని కాపాడుకుందాము, హిందూ ధర్మాన్ని కాపాడుకుందాము. ఇట్లనే వేలాది సంవత్సరాలుగా హిందూ మతం విరసిల్లాలి, హనుమాన్ జయంతులు జరగాలి. లేకపోతే పాకిస్తాన్ లాగా గుళ్ళు కూలగొడతారు. దయచేసి హిందువులందరూ కలిసి ఉండాలి. బాగున్నా బాగున్నా.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. జై శ్రీరామ్. జై జై శ్రీ.